హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు స్పైసీ స్పైసీగా టేస్టీగా చిల్లీ జాయింట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈ జాయింట్ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దీనికోసం నేను ఇక్కడ జాయింట్స్ అలాగే చిన్న వింగ్స్ కూడా తీసుకున్నానండి. ఈ జాయింట్స్ని నీట్గా ఒకటికి రెండు సార్లు వాష్ చేసేసుకొని వాటర్ మొత్తం తీసేసుకోవాలి. జాయింట్స్కి ఇట్లాగా లైన్స్ లాగా కట్ చేసుకోవాలండి. అప్పుడే మనం వేసుకున్న మసాలాలన్నీ ముక్కలకి బాగా పడతాయి లోపల వరకు. ఈ విధంగా లైన్స్గా కట్ చేసుకోవాలి. ప్రతి పీస్కి ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న జాయింట్స్ అలాగే వింగ్స్ కూడా తీసుకున్నా. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ మసాలా పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, రుచికి సరిపడినంత ఉప్పు, పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, పసుపు, కారం. నేను ఇక్కడ కారం కొంచెం తక్కువ తీసుకున్నానండి, ఎందుకంటే చిల్లీ పేస్ట్ వేసుకుంటాం కాబట్టి. ఈ చిల్లీ పేస్ట్ కోసం ఇక్కడ ఎండుమిరపకాయలని కొద్దిసేపు అయితే నానబెట్టుకుని ఉంచుకున్నానండి. వాటర్ పోసి నానబెట్టి అయితే ఉంచుకున్నా. ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు స్పూన్ల పెరుగు మీద మీగడ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఒకవేళ మీగడ అవైలబుల్ లేకపోతే పెరుగు కూడా ఒక కప్పు వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఎండుమిర్చి నానబెట్టుకున్న తర్వాత వీటిని గ్రైండ్ చేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి. బాగా మెత్తగా నానిన తర్వాత మసాలాలన్నీ వేసేసుకొని ఇవి మొత్తం బాగా కలుపుకోవాలండి ముక్కలకి పట్టే విధంగా. మనం వేసుకున్న పెరుగు, గరం మసాలా పౌడర్, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ అన్ని ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కోటింగ్ మనం లైన్స్ కట్ చేసుకున్నాం కదండి, ఆ లైన్స్ లోపల కూడా ఈ మసాలా అంతా లోపలికి పట్టే విధంగా చక్కగా ఈ మసాలాని వాటికి కోటింగ్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ బాగా ముక్కలకి పట్టించేసి ఈ పీసెస్ని పక్కకు పెట్టేసుకోవాలి. ప్రతి పీస్కి మసాలా అంతా పట్టే విధంగా కలుపుకొని పక్కకు ఉంచేసుకొని ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదండి, ఆ మిర్చిని కొద్దిగా సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి. ఆ చిల్లీ పేస్ట్ని ఆ చిల్లీ పేస్ట్ వేసుకుంటే స్పైసీ స్పైసీగా కూడా ఉంటుంది. అవి నలగటం కోసం అని చెప్పి అవి బాగా మెత్తగా నానిపోయిన తర్వాత వాటిలో కొద్దిగా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకుంటే మెత్తని పేస్ట్లా చేసుకోవాలి ఆ చిల్లీ పేస్ట్ని.
ఇప్పుడైతే ఆ చిల్లీ పేస్ట్ ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ పేస్ట్ కూడా చిల్లీ మనం పేస్ట్లో చేసుకున్న ఈ చిల్లీ పేస్ట్ కూడా దీనిపైన వేసేసి ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకొని ఈ చికెన్ మ్యారినేట్ చేసుకున్న ఈ పీసెస్ని ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పెట్టేసుకోండి. లేదంటే ఒక హాఫ్ అన్ అవర్, ఒక టూ అవర్స్ అయితే బయట ఉంచేసుకున్నా సరిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈ మసాలా అనేది ముక్కలకి బాగా పట్టి క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. లేదు మీరు ఫోర్ అవర్స్ అట్లా కూడా ఉంచేసేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మీరు ఆఫ్టర్నూన్ కలిపి ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని ఈవినింగ్ కూడా ఫ్రై చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల బటర్ వేసుకొని ఈ బటర్లో ఈ జాయింట్స్ అనేవి ఈ విధంగా అరేంజ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవటం లేదు. ఆయిల్ ఎక్కువ యూస్ చేయకుండా ఒక టూ స్పూన్స్ బటర్ వేసి ఇవన్నీ ఈ విధంగా అరేంజ్ చేసేసుకొని, ఆల్రెడీ మనం వీటిల్లో మీగడ వేసుకున్నాము, అన్నీ స్పైసీగా కలిపేసుకొని ఉంచుకున్నాం కదా, వాటిల్లో ఉన్న ఆయిల్తోనే మనం వేసుకున్న బటర్లోనే చక్కగా కుక్ అయిపోతాయండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఆ మీగడలో ఉన్న వీటిలో ఉన్న వాటర్ కానీ ఆ మీగడ ఆయిల్ కానీ బయటకు వచ్చి చాలా చక్కగా ఫ్రై అయిపోతాయి. డీప్ ఫ్రై మీకు కావాలంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. సిమ్లో ఉంచుకొని రెండు వైపులా కలుపుకుంటా మాడకుండా తిప్పుకుంటా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ అంతా దగ్గరకు వచ్చేసేసి గ్రేవీనెస్ లేకుండా చక్కగా దగ్గరికి డీప్ ఫ్రై అయిపోయే వరకు కలుపుకుంటా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, మొత్తం దగ్గరికి అయిపోయి డీప్ ఫ్రై అయిపోయింది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లో తీసుకొని వీటిని ఉల్లిపాయ ముక్కలతో అలాగే నిమ్మకాయ ముక్కలతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పైన ఒక నిమ్మకాయ బద్ద పిండుకొని సర్వ్ చేయండి. ఎంతో టేస్టీ చిల్లీ జాయింట్ ఫ్రై అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.